Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్దామని అనుకుంటున్నా. అదేంటంటే మనం గూగుల్ మీట్ని ఎలా రికార్డ్ చేయాలి. సో ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే ఆన్లైన్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారు. సో అదేంటంటే ఒకటి ఎడ్యుకేషన్ పర్పస్ కావచ్చు, లేదా వాళ్ళు ఏదైనా ఫ్రెండ్స్ మాట్లాడుకోవడానికి కావచ్చు, లేకపోతే ప్రేయర్ మీటింగ్స్. సో ఈ రోజుల్లో ఎక్కువ మంది ప్రేయర్ మీటింగ్స్ గూగుల్ మీట్లోనే పెట్టుకుంటున్నారు. సో ఆ గూగుల్ మీట్ని ఎలా రికార్డ్ చేయాలి సో అనే దాని గురించి నేను చెప్దాం అనుకుంటున్నా. అంటే ఫ్రీగా ఎలా రికార్డ్ చేసుకోవాలి, ప్లస్ అవతల వాళ్ళ వాయిస్ కూడా ఎలా రికార్డ్ అవ్వాలనేది నేను చెప్దాం అనుకుంటున్నా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం చెప్పుకునే ఈ గూగుల్ మీట్ కనుక రికార్డ్ అవ్వాలంటే సెషన్ కంపల్సరీ మన దగ్గర ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ఉండాలి, ఓకేనా? సో ఇక్కడ మీరు ఒకసారి చూడండి. సో ఇక్కడ మీరు ఏదో ఒక బ్రౌజర్, సో ఇలా బ్రౌజర్ ఓపెన్ చేయండి. సో బ్రౌజర్ ఓపెన్ చేశాక ఇక్కడ URL ఉంటుంది కదా. సో ఇలా ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీకు చివరన రైట్ సైడ్న 3 డాట్స్ కనబడుతుంది చూడండి ఒకసారి, 3 డాట్స్. ఈ 3 డాట్స్ని క్లిక్ చేసి కిందకి రండి. కిందకు వస్తే ఇక్కడ మీకు ఎక్స్టెన్షన్స్ అని కనబడుతుంది. ఓకే, ఎక్స్టెన్షన్స్ అనేది కనబడ్డాక మీకు మేనేజ్ ఎక్స్టెన్షన్స్ అనే దాంట్లోకి వెళ్ళండి. వచ్చిన తర్వాత దీంట్లో మీరు ఏం చేస్తారంటే SCRNLI SCRNLI అని కనుక కొడితే మీకు ఏమొస్తుందంటే స్క్రీన్ రికార్డర్ అని కనబడుతుంది. ఇప్పుడు నాకు కనబడుతుంది కదండి, మీకు కనబడుతుంది కదా. ఇక్కడ నాకు రిమూవ్ అని కనబడుతుంది, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి. అదే లేదనుకోండి యాడ్ అని కనబడుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే యాడ్ చేసి ఓకే చేయాలి, ఓకేనా? యాడ్ చేసి ఓకే చేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు మీ గూగుల్ మీట్ సెషన్కి మీరు జాయిన్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ సో గూగుల్ మీట్కి వెళ్దాం. సో గూగుల్ మీట్ నేను ల్యాప్టాప్లో జాయిన్ అవుతున్నా. సో గూగుల్ మీట్ అని కొట్టా. సో గూగుల్ మీట్ అని కొట్టిన తర్వాత ఇక్కడ ఫస్ట్ కనబడుతుంది కదండి, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఇక్కడ మనకు ఒకవేళ కనుక కోడ్ తెలిస్తే, ఓకేనా, ఒకవేళ మనకు కనుక కోడ్ తెలిస్తే ఆ కోడ్ ఎంటర్ చేసేస్తే మనం డైరెక్ట్గా జాయిన్ అయిపోవచ్చు. సో నేను ఇక్కడ కోడ్ ఎంటర్ చేస్తున్నాను. సో నేను పెట్టుకున్న మీటింగ్కి XYU- okay BVKK -BBH. ఇలా మనకి ఎవరు గూగుల్ మీట్ ఇచ్చినా సరే, సో ఆ గూగుల్ మీట్లో ఏంటంటే ఒక లింక్ ఉంటుంది. సో ఆ లింక్తో నేను జాయిన్ అయిపోతున్నా. సో దీంట్లో కంపల్సరీ అడ్మినే జాయిన్ అయ్యి అడ్మినే రికార్డ్ చేస్తున్న నెసెసిటీ లేదు. ఇక్కడ ఏమైంది, ఆస్క్ టు జాయిన్ అంటుంది. సో ఆస్క్ టు జాయిన్ అని కొట్ట అంటే ఇప్పుడు అడ్మిన్ దాన్ని ఓకే చేయాలి. సో అడ్మిన్ ఓకే చేసాడు అనుకుందాం. ఓకే, అడ్మిన్ ఓకే చేశాక మీకు ఇలా కనబడుతుంది. ఓకేనా? అడ్మిన్ ఓకే చేశాక మీకు ఇలా కనబడుతుంది. అంటే మీరు గూగుల్ మీట్లో ఉన్నారు అట్ ప్రజెంట్. ఇప్పుడు దీన్ని మీరు రికార్డ్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? సో రికార్డ్ చేయాలనుకుంటున్నప్పుడు సో నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మీకు ఒక ఐకాన్ కనబడుతుంది చూడండి. సో ఈ ఐకాన్ దీని మీద కనుక మీరు క్లిక్ చేస్తే ఎక్స్టెన్షన్స్ అని కనబడుతుంది. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ స్క్రీన్ రికార్డర్ ఇందాక మనం యాడ్ చేసుకున్నాం కదండి, అది కనబడుద్ది. సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు రికార్డ్ వీడియో అని కనబడుతుంది. ఓకే, సో ఈ రికార్డ్ వీడియో అన్నది కనుక కనబడితే, ఓకేనా, ఈ రికార్డ్ వీడియో అన్నది కనుక కనబడితే మీరు రికార్డ్ చేయొచ్చు అనమాట. ఓకేనా? ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను రికార్డ్ వీడియో కొడుతున్నా. ఓకే, స్టార్ట్ రికార్డింగ్ అని వచ్చింది. నేను స్టార్ట్ రికార్డింగ్ అని కొడుతున్నా. కొట్టగానే ఇక్కడ మీకు చూడండి పాజ్ బటన్ వచ్చింది. అంటే అట్ ప్రజెంట్ రన్ అవుతుంది ఇది. ఓకేనా? సో మేము ఒక చిన్న ఏదైనా ఒక సాంగ్ లాంటిది ఏదైనా పాడతాను. సో అది కూడా మీకు రికార్డ్ అవుతుంది అది కూడా తెలుస్తుంది కదా. ఓకే
ఓకే ఓకే
ఒక్క నిమిషం, రికార్డ్ అవుతుందో లేదో చెక్ చేద్దాం. ఓకే, డిస్టర్బెన్స్ లేకుండా నేను ఏం చేశానంటే వాయిస్ తగ్గించాను. ఓకే, రికార్డ్ అవుతుందో లేదో చూద్దాం. ఓకే, నేను కనబడుతున్నాను కదండి. చిన్న పాట పాడతాను. హోసన్న హోసన్న ఏసన్న ఏసన్న నీ ఉన్న చాలన్నా ఎంతో మధురం అన్నా, హల్లెలు దైవమా నా కోసమేగా హృదయవాసం తెరిచి ఉంచగా, హోసన్న హోసన్న ఏసన్న ఏసన్న నీ ఉన్న చాలన్నా ఎంతో మధురం అన్నా. హల్లెలూయా. ఓకే, సో అందరికీ వినబడింది అనుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఏం చేస్తానంటే, ఓకే, ఇప్పుడు నన్ను కావాలనుకున్నది నేను రికార్డ్ చేస్తాను కదా. సో డిస్టర్బెన్స్ లేకుండా నేను వాల్యూమ్ ఎక్కువ పెట్టాను. ఓకే, ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ పాజ్ బటన్ ఉంది కదండి, అంటే అయిపోయింది అనమాట. నేను రికార్డ్ చేసుకోవాలనుకున్నది అయిపోయింది. ఈ పాజ్ బటన్ కొట్టగానే మనకి టిక్ మార్క్ ఒకటి వస్తుంది. ఈ టిక్ మార్క్ని క్లిక్ చేస్తే ఓకే, కొంచెం సేపు టైం తీసుకుని మనకి వీడియోలా కనబడుద్ది. ఓకేనా? ఇందులో మనకి నచ్చిన ఫార్మాట్ అంటే MP4 కావచ్చు, MP3 కావచ్చు, ఓకేనా, MKV కావచ్చు. సో డిఫరెంట్ ఫార్మాట్స్లో మనకు కనబడుద్ది. మరి నేను సిస్టంలోనే కాబట్టి ఏది తీసుకున్నా పర్లే. ఇక్కడ నేను పైన వెబ్ఎం అని ఉంది కదండి, .webm అని, అది తీసుకుంటున్నా ఎక్స్టెన్షన్. ఇది క్లిక్ చేసా. క్లిక్ చేయగానే డౌన్లోడ్ అవుతుంది చూడండి. సో డౌన్లోడ్ అయిపోయింది, కనబడుతుంది ఇప్పుడు. సో దీన్ని ఒకసారి ఓపెన్ చేస్తున్నా, ఒకసారి చూడండి.
కొట్టగానే ఇక్కడ మీకు చూడండి పాజ్ బటన్ వచ్చింది, అంటే అట్ ప్రజెంట్ రన్ అవుతుంది.
నేను చెప్పినంత రికార్డ్ అయింది చూడండి.
ఓకేనా? సో మేము ఒక చిన్న ఏదైనా ఒక సాంగ్ లాంటిది ఏదైనా పాడతాను. సో అది కూడా మీకు రికార్డ్ అవుతుంది అది కూడా తెలుస్తుంది కదా. ఓకే ఓకే ఒక్క నిమిషం, రికార్డ్ అవుతుందో లేదో చెక్ చేద్దాం. ఇంకా డిస్టర్బెన్స్ లేకుండా నేను ఏం చేస్తానంటే వాయిస్ ఓకే, రికార్డ్
వాయిస్ తగ్గించాను. రికార్డ్ అవుతుందో లేదో చూద్దాం.
ఓకే, నేను కనబడుతున్నాను చిన్న పాట
కదండి, పాడతాను.
హోసన్నా హోసన్నా యేసన్న, నీ ఉన్న
హోసన్నా యేసన్న యేసన్న, చాలన్నా ఎంతో మధురమన్నా,
ఎంతో హల్లెలూయా నా
దైవము కోసమేగా
హృదయవాస తెరిచి
హోసన్నా హోసన్నా యేసన్న,
హోసన్నా యేసన్న నీ ఉన్న చాలన్నా ఎంతో మధురమన్నా.
నీ చాలన్నా ఎంతో మధురమన్నా.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, అందరికీ వినబడింది అనుకుంటున్నా.
సో అందరికీ వినబడింది అనుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తానంటే, ఓకే, ఇప్పుడు నన్ను కావాలనుకున్నది నేను రికార్డ్ చేస్తాను కదా. సో డిస్టర్బెన్స్ లేకుండా నేను వాల్యూమ్ ఎక్కువ పెట్టాను. ఓకే, ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ పాజ్ బటన్ ఉంది కదండి, అంటే అయిపోయి
అర్థమైంది కదండి. సో అంటే ఇప్పుడు దాకా నేను మాట్లాడిందంతా కూడా రికార్డ్ అయింది. ఓకేనా? ఈ రికార్డ్ అయింది నాకు డౌన్లోడ్స్లో ఉంది. ఓకేనా? ఇదిగో డౌన్లోడ్స్లో ఉంది. ఈ డౌన్లోడ్స్లో అది నేను ఓపెన్ చేసుకుని, సో దీన్ని నేను యూట్యూబ్లోకో దేంట్లోకైనా నేను అప్లోడ్ చేసుకోవచ్చు. అర్థమవుతుంది కదండి. సో ఇలా మనం గూగుల్ మీట్ని రికార్డ్ చేసుకోవచ్చు. అంటే మన సెషన్స్ ఒకవేళ కనుక అందరికీ ఉపయోగపడతాయి, సో దానివల్ల వేరే వాళ్ళకి యూజ్ ఉంటుంది. సో మనం చెప్పే క్లాసులు కావచ్చు, లేకపోతే మన డిస్కషన్స్ కావచ్చు, లేదా మన ప్రేయర్ మీటింగ్స్ కావచ్చు, ఏవైనా సరే. సో ఇలా మీరు గూగుల్ మీట్ని రికార్డ్ చేసుకోగలరు. ఓకేనా? సో ఈ వీడియో అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నా, చాలామందికి ఉపయోగపడుతుంది ఈ సెషను. సో కాబట్టి అందరికీ ఫార్వర్డ్ చేయండి. చాలామంది అడుగుతున్నారు ఎలా రికార్డ్ చేస్తున్నారు అని. నేను ఆల్రెడీ రికార్డ్ చేసినవి కూడా కొన్ని కొన్ని నా స్టేటస్లో పెట్టుకుంటున్నా, ఒకసారి చూడండి. సో నేను ఇప్పుడు చెప్పడం కోసం అని కొంచెం ఏదో రికార్డ్ చేశాను, బట్ అది సరిగ్గా రికార్డ్ అవ్వలేదేమో కానీ, బట్ ప్రాపర్గా రికార్డ్ అవుతుంది. సో అందరికీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ కాబట్టి please share to all members. Okay, ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.